Hello friends, welcome to C S B I A S Academy. Now I am going to discuss a small topic, that is inner line permit or I L P. Okay, అసలు ఏంటి ఐఎల్పి ఇన్నర్ లైన్ పర్మిట్ అంటే అండ్ ఎందుకు ఇప్పుడు వార్తల్లో ఉంది, చివరిగా how I L P is related to Citizenship Amendment Act. So ఈ అంశాలని ఈ వీడియోలో చూద్దాం మనం. సో ఫస్ట్ అస్సాంకి చెందిన ఒక రెండు స్టూడెంట్ యూనియన్స్ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసాయి. ఏంటి అంటే లాస్ట్ ఇయర్ జారీ చేసిన ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని, దాని అమలుని నిలిపివేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాయి. ఎందుకు అంటే ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏదైతే ఉందో, సో ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అస్సాం ప్రభుత్వానికి, అస్సాం రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ఇన్నర్ లైన్ పర్మిట్ సిస్టమ్ అధికారాలను తొలగించింది అని చెప్పేసి, అంచేత ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని నిలుపుదల చేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. సో అయితే ఇన్నర్ లైన్ పర్మిట్ సిస్టమ్ ఏంటి, దాన్ని తీసేయడం వల్ల అస్సాంకి వచ్చే నష్టం ఏంటి అనేది మనకి ఇక్కడ ఇంపార్టెంట్. అయితే మనం ఇందాక చెప్పుకున్న ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, the Adaptation of Laws Amendment Order two thousand nineteen. So రెండు వేల పంతొమ్మిది చివరిలో సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్కి సంబంధించిన డిస్కషన్స్ పార్లమెంట్లో జరుగుతున్న సందర్భంలో వచ్చిన ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అది. సో ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఏం చేశారు అంటే అంతకుముందు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరం రాష్ట్రాలకు మాత్రమే ఉన్న ఇన్నర్ లైన్ పర్మిట్ సిస్టమ్ అనే విధానాన్ని మణిపూర్కు కూడా ఎక్స్టెండ్ చేశారు. అంతకుముందు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరం రాష్ట్రాలకు ఉన్న ఇన్నర్ లైన్ పర్మిట్ సిస్టమ్ని మణిపూర్కి ఎక్స్టెండ్ చేశారు. అయితే ఈ స్టూడెంట్ యూనియన్స్ వాళ్ళ గ్రీవెన్స్ ఏంటి అంటే, ఒరిజినల్గా ఇన్నర్ లైన్ పర్మిట్ సిస్టమ్కి సంబంధించిన మూల చట్టం ఏదైతే ఉందో, original law from which inner line permit system అనేది ఆరిజినేట్ అయిందో అదేంటి అంటే Bengal Eastern Frontier Regulation Act eighteen seventy three. So మనం మాట్లాడుకుంటున్న ఇన్నర్ లైన్ పర్మిట్ సిస్టమ్ అనేది Bengal Eastern Frontier Regulation Act eighteen seventy three నుంచి పుట్టింది.
సో అసలు ఏంటి ఈస్టర్న్ ఫ్రాంటియర్ రెగ్యులేషన్ యాక్ట్ అంటే, ఎయిటీన్ సెవెంటీ త్రీ అంటే మనకు తెలుసు, we were under the rule of British. So మనం బ్రిటిష్ పాలనలో ఉన్న సందర్భం అది. అప్పుడు ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో, సో అప్పుడు ఇదంతా ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అన్నీ కూడా బెంగాల్ ప్రావిన్స్లో భాగంగా ఉండేవి. సో ఆ బెంగాల్కి తూర్పు frontier, so east frontier, frontier అంటే తెలుగులో సరిహద్దు. సో ఈ బెంగాల్కి సంబంధించిన తూర్పు సరిహద్దుల్లో ఉన్న ప్రాంతాల్లో మిగతా భారత భూభాగం అప్పుడు బ్రిటిష్ పాలనలో ఉన్నాం కాబట్టి మన ప్రజల్ని బ్రిటిష్ సబ్జెక్ట్స్గా వ్యవహరించేవాళ్ళు. ఇప్పుడంటే స్వతంత్ర భారతదేశంలో పౌరులం కాబట్టి సిటిజన్స్ ఆఫ్ ఇండియా అంటున్నాం మనల్ని. అప్పుడు we were the subjects of British rule, so British subjects అనేవాళ్ళం. So British subjects, outsiders, foreigners ఎవరైనా ఉంటే వాళ్ళు కొన్ని డెసిగ్నేటెడ్ ఏరియాస్లోకి ప్రవేశించడానికి కానీ, అక్కడ స్టే చేయడానికి కానీ, లేదా సెటిల్ అవ్వడానికి కానీ రిస్ట్రిక్షన్స్ విధిస్తూ తీసుకొచ్చిన చట్టమే Bengal Eastern Frontier Regulation Act eighteen seventy three. So మరి ఎందుకు ఈ ఎంట్రీ మీద, సెటిల్మెంట్ మీద, స్టే మీద రెస్ట్రిక్షన్స్ పెట్టారు అంటే, సో టూ త్రీ పాయింట్స్. ఒకటి, సో నార్త్ ఈస్టర్న్ రీజియన్ అనేది rich biodiversity, rich forest resources, rich natural రీసోర్సెస్కి పెట్టింది పేరు. సో నేచురల్గానే బ్రిటిష్ గవర్నమెంట్కి సంబంధించిన కమర్షియల్ స్టేక్స్ అనేవి ఈ ప్రాంతంలో ఎక్కువ. రెండోది, ఇదే కమర్షియల్ పర్పస్లో మిగతా భారత భూభాగం నుంచి కానీ ఫారినర్స్ కానీ ఈ ప్రాంతంలోకి వచ్చి అక్కడ భూములు కొనుగోలు చేయడము, అక్కడ ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ చేయడము, సో ఇలాంటి కమర్షియల్ యాక్టివిటీస్ కనుక పాల్పడితే the native tribal people, బేసిక్గా ఈ నార్త్ ఈస్టర్న్ ప్రాంతం అంతా కూడా it is populated mostly predominantly tribal populated areas ఇవన్నీ కూడా. సో గిరిజనులు ఎక్కువగా ఉండే ప్రాంతాలు ఇవన్నీ కూడా. సో అయితే ఇట్లా మిగతా భూభాగం నుంచి ప్రజలందరూ ఆ ప్రాంతంలోకి వెళ్ళి వ్యాపారాలు చేయడము, భూములు కొనుగోలు చేయడము, మిగతా కమర్షియల్ యాక్టివిటీస్ ఏవైనా నిర్వహించడం చేస్తే it may naturally give an impression to the native tribal people that those outsiders are encroaching our lands and exploiting our natural resources. So ఈ అవుట్సైడర్స్ వచ్చి మా భూముల్ని దోచుకుంటున్నారు, మా నేచురల్ రీసోర్సెస్ని దోచుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళలో ఒక నెగటివ్ ఫీలింగ్ జనరేట్ అవ్వచ్చు. So it may negatively impact the commercial interest interest of the British rulers, as well as it may also deteriorate the political relations between the British crown and the native tribals. So British వాళ్ళ వ్యాపార ప్రయోజనాలకి దెబ్బ తగలొచ్చు, అదేవిధంగా బ్రిటిష్ క్రౌన్కి అక్కడ నేటివ్ ట్రైబల్స్కి మధ్య ఉన్న పొలిటికల్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో కూడా అవి కూడా దెబ్బతినొచ్చు అన్నట్టు. సో ఈ పరిస్థితి తలెత్తకుండా ఉండడానికని చెప్పేసి ఆ ప్రాంతంలోకి మిగతా భారత భూభాగం నుంచి ఎవరు ఎంటర్ అవ్వకుండా, అక్కడ సెటిల్ అవ్వకుండా రిస్ట్రిక్షన్స్ విధిస్తూ తీసుకొచ్చిన చట్టమే Bengal Eastern Frontier Regulation Act eighteen seventy three. So మరి మిగతా వాళ్ళు ఆ ప్రాంతంలోకి రావాలి అంటే they have to acquire a permit, they have to take a per permit. So ఆ పర్మిట్ని ఇన్నర్ లైన్ పర్మిట్ అంటారు. అంటే ఆ ప్రాంతంలో కనుక ఎవరైనా విజిట్ చేయడానికి వెళ్ళాలన్నా, కొంతకాలం స్టే చేయడానికి వెళ్ళాలన్నా, సో ఆ కన్సర్న్డ్ అథారిటీస్ ఇచ్చే ఒక పర్మిట్ని తీసుకొని మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ పర్మిట్ని ఇన్నర్ లైన్ పర్మిట్ అంటాం. సో ఇక్కడ మనం చూస్తే what is inner line permit అనే దగ్గర, an inner line permit is a document that allows an Indian citizen. ఇప్పుడు ఇండియన్ సిటిజన్గా మార్చాం ఇది. ఎప్పుడు? After becoming independent India. India independent అయిపోయిన తర్వాత ఇండియన్ సిటిజన్ అనే మాట వచ్చింది ఇక్కడ. అంతకుముందు బ్రిటిష్ సబ్జెక్ట్స్ అనే మాట ఉండేది ఇక్కడ. Okay, so an inner line permit is a document that allows Indian citizen to visit or stay in a state that is protected under the I L P system. So I L P system ద్వారా ప్రొటెక్ట్ కాబడిన స్టేట్లో ఎవరైనా భారత పౌరుడు విజిట్ చేయాలన్నా స్టే చేయాలన్నా తీసుకోవాల్సిన పర్మిషన్ని ఇన్నర్ లైన్ పర్మిట్ అంటాం. ఓకే, సో మనం ఇందాకేమనుకున్నాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మిజోరం రాష్ట్రాలకు వర్తించేది అంతకుముందు. సో కొత్తగా ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఆ ఫెసిలిటీని మణిపూర్ కూడా ఎక్స్టెండ్ చేశారు అని చెప్పేసి తెలుసుకున్నాం. అయితే ఈ అస్సాం స్టూడెంట్ యూనియన్ వాళ్ళ కంటెన్షన్ ఏంటి అంటే, ఒరిజినల్గా ఎయిటీన్ సెవెంటీ త్రీ యాక్ట్లో అంటే so Bengal Eastern Frontier Regulation Act eighteen seventy త్రీలో అస్సాంకి చెందిన కొన్ని జిల్లాలు కామ్రూప్ అని, దరాంగ్ అని, నౌగాంగ్, సిబ్సాగర్, లఖీంపూర్, కచార్ ఇలాంటి జిల్లాల్లో కూడా ఒరిజినల్గా ఐఎల్పి విధానం, ఇన్నర్ లైన్ పర్మిట్ అనే విధానం ఉండేది. దాన్ని ఇప్పుడు కొత్తగా ఇష్యూ చేసిన ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా తొలగించారు. మణిపూర్కి ఏమో ఎక్స్టెండ్ చేశారు. సో అందుచేత అస్సాంలోని ఈ ప్రాంతాలకు ఇన్నర్ లైన్ పర్మిట్ అనేది వర్తించకుండా పోయింది అని చెప్పేసి వాళ్ళ గ్రీవెన్స్. సో అందుచేత ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని ఆపేయాలి అని చెప్పేసి సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు.
Okay, so inner line permit ఉండడం వల్ల అస్సాంకి వచ్చే ఉపయోగం ఏంటి అంటే, సో ఇక్కడే సిఏఏ అనేది పిక్చర్లోకి వస్తుంది. సో మనకు తెలుసు రెండు వేల పంతొమ్మిది చివరిలో సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ పేరుతో చాలా పెద్ద చర్చ జరిగింది భారతదేశంలో. సో ఈ బిల్లు ద్వారా భారత్తో సరిహద్దు పంచుకునే బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ దేశాల నుంచి ముస్లిమేతర పౌరులు ఎవరైనా సరే భారత్లో భారత్కి వలస వచ్చినట్లయితే సో వాళ్ళకి నేచురలైజేషన్ ప్రాసెస్ ద్వారా పౌరసత్వం కల్పించబడుతుంది. అందుకు గాను ఇంతకుముందు పదకొండు సంవత్సరాలు ఖచ్చితంగా భారతదేశంలో నివాసం ఉండి ఉండాలి, దాన్ని ఐదు సంవత్సరాలకు తగ్గిస్తూ ఈ చట్టంలో మార్పులు చేశారు. సో అమెండ్మెంట్ తీసుకొచ్చారు. సో ముస్లిమేతరులు అంటే హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, Jains, Sikhs, Buddhist and Zoroastrians ఈ మతాలకు చెందిన వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలకు చెందిన వాళ్ళు భారత్కు వచ్చి ఐదు సంవత్సరాలు ఇక్కడే నివాసం ఉండి ఆ తర్వాత భారత పౌరసత్వానికి కనుక అప్లై చేసుకుంటే వాళ్ళకి పౌరసత్వం కల్పించబడుతుంది అనేది ఈ చట్టంలో ఉన్న ప్రొవిజన్. అయితే ఈ చట్టం ముస్లింలకి డిస్క్రిమినేటరీగా ఉంది అనేది ఒక వాదన. ఆ వాదనతో మనకి ఇక్కడ సంబంధం లేదు. రెండోది ఏంటి అంటే, సో ఈశాన్య రాష్ట్రాల్లో ముఖ్యంగా అస్సాంలో బంగ్లాదేశ్ నుంచి చాలా కాలంగా అక్రమంగా వలసదారులు వస్తూనే ఉన్నారు. వాళ్ళు వచ్చి అస్సాము ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోవడం వల్ల ఇప్పటికే అస్సాంలో ఉన్న ల్యాండ్ రిసోర్సెస్ మీద, న్యాచురల్ రిసోర్సెస్ మీద, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ఆపర్చునిటీస్ మీద పెద్ద ఎత్తున ఒత్తిడి, ప్రెషర్ అనేది పెరిగింది. సో నేటివ్ ఇన్హాబిటెంట్స్, అక్కడ మూలవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దక్కాల్సిన న్యాయపరమైన వాటా రీసోర్సెస్కి సంబంధించి కానీ ఉద్యోగాలకు సంబంధించి కానీ దక్కట్లేదు అని చెప్పేసి చాలా కాలంగా అస్సాంలో అజిటేషన్స్, ఈవెన్ మిగతా నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కూడా చాలా కాలంగా అజిటేషన్స్ జరుగుతున్నాయి. ఆ అజిటేషన్స్లో ముఖ్య పాత్ర స్టూడెంట్ యూనియన్స్, ఆ ముఖ్య పాత్ర ఎవరిది అంటే స్టూడెంట్ యూనియన్స్. మనకు తెలుసు Assam accord nineteen eighty five అనేది అస్సాం గవర్నమెంట్కి, స్టూడెంట్ ఆల్ అస్సాం స్టూడెంట్ యూనియన్కి, కేంద్ర ప్రభుత్వానికి మధ్య జరిగిన ఒప్పందం. సో అంటే అస్సాం అస్సాంలోను నార్త్ ఈస్టర్న్ ప్రాంతాల్లోనూ స్టూడెంట్ యూనియన్లు అంత ప్రముఖ పాత్ర పోషిస్తుంటాయి అన్నట్టు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ఈ నార్త్ ఈస్టర్న్ ప్రాంతంలో వచ్చిన ప్రొటెస్ట్లు, అంటే ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా వచ్చిన ప్రొటెస్ట్లను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఆ చట్టంలో ఒక చిన్న ఎగ్జంప్షన్ ఇచ్చింది. ఏంటి అంటే the provisions of this act, that is C A A. So సిఏఏకి సంబంధించిన ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో they would not be applying to Assam, Meghalaya, Mizoram, Tripura లోని ట్రైబల్ ఏరియాస్, సో ఏఎంటిఎం రాష్ట్రాలు అంటాం మామూలుగా, సిక్స్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాంతాలు ఇవి. సో సిక్స్త్ షెడ్యూల్లో ఉండి అస్సాం, మేఘాలయ, మిజోరం, త్రిపుర రాష్ట్రాలకు చెందిన ట్రైబల్ ప్రాంతాల్లోనూ, అదేవిధంగా Bengal Eastern Frontier Regulation eighteen seventy three ప్రకారం ఏవైతే రాష్ట్రాల్లో ఇన్నర్ లైన్ పర్మిట్ విధానం అమల్లో ఉందో ఆ ప్రాంతాల్లోనూ ఈ సిఏఏ విధానం, సిఏఏ ద్వారా వచ్చిన మినహాయింపులు అనేది అక్కడ అక్కడ ఉన్న విదేశీయులకు వర్తించవు అని చెప్పేసి. అంటే ఆయా ఈ మూడు దేశాలకి నుంచి వచ్చిన వాళ్ళైనప్పటికీ, ముస్లిమేతరులైనప్పటికీ సిక్స్త్ షెడ్యూల్లో పేర్కొన్న ప్రాంతాల్లో, అదేవిధంగా ఇన్నర్ లైన్ పర్మిట్ విధానం అమల్లో ఉన్న ప్రాంతాల్లో స్థిరపడ్డ విదేశీయులకి ఇప్పుడు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా వచ్చిన మినహాయింపులు అనేవి వర్తించవు. ఎందుకు అంటే ఆల్రెడీ అక్కడ నేటివ్ ఇన్హాబిటెంట్స్ ఎవరైతే ఉన్నారో, నేటివ్ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో, they are protesting giving citizenship to foreigners. So వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతింటాయని చెప్పేసి వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు కాబట్టి to safeguard the interest of native tribals, so విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి పౌరసత్వం ఇవ్వకూడదు అని చెప్పేసి భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఈ లెక్కన చూస్తే అస్సాంలో కేవలం కొంత ప్రాంతానికి మాత్రమే ఈ మినహాయింపు వర్తిస్తుంది. కార్బీ ఆంగ్లాంగ్ అని చెప్పేసి అస్సాంలో మూడు డిస్ట్రిక్ట్స్లో మూడు డిస్ట్రిక్ట్స్ సిక్స్త్ షెడ్యూల్లో ఉన్నాయి. కార్బీ ఆంగ్లాంగ్, బోడోలాండ్, ఇంకొక ప్రాంతం. సో ఈ మూడు ప్రాంతాల మినహా మిగతా అస్సాంలో స్థిరపడ్డ విదేశీయులకి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ వర్తిస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ రెండు పాయింట్స్ ఏంటి అంటే, మొదట అసలు ఇన్నర్ లైన్ పర్మిట్ విధానానికి మూల చట్టం ఏదైతే ఉందో బెంగాల్ ఈస్టర్న్ ఫ్రాంటియర్ రెగ్యులేషన్ యాక్ట్లో అస్సాంలో చాలా డిస్ట్రిక్ట్స్, ఇక్కడ మనం లిస్ట్ చేసిన చాలా డిస్ట్రిక్ట్స్ మొదట ఉండేవి, దాన్ని తొలగించారు. రెండోది, అసలు ఇన్నర్ లైన్ పర్మిట్ అనే విధానం అస్సాం రాష్ట్రం మొత్తానికి వర్తింపజేయాలని చాలా కాలంగా మేము పోరాడుతున్నాం. ఒకటి, ఇన్నర్ లైన్ పర్మిట్ విధానాన్ని అస్సాం రాష్ట్రానికి మొత్తం వర్తింపజేయకపోగా బెం బెంగాల్ ఈస్టర్న్ ఫ్రాంటియర్ రెగ్యులేషన్ యాక్ట్లో మొదట పేర్కొన్న డిస్ట్రిక్ట్స్ని కూడా ఈ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా తొలగించారు. అందుచేత అస్సాంలో సిఏఏ ద్వారా ఎవరైతే పౌరసత్వం పొందుతారో వాళ్ళు స్థిరపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. సో అది అస్సాం ప్రయోజనాలకు విఘాతం కలిగించబోతోంది అని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సో అది సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి, అస్సాంలో జరుగుతున్న అజిటేషన్స్కి, ఇన్నర్ లైన్ పర్మిట్కి మధ్య ఉన్న సంబంధం. So basically inner line permit is a document that allows an Indian citizen to visit or stay in a state that is protected under the I L P. So ఇప్పుడు ఏ ఏ రాష్ట్రాల్లో అమల్లో ఉంది ఐఎల్పి అంటే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మిజోరం అండ్ మణిపూర్. సో మణిపూర్కి రీసెంట్గా రెండు వేల పంతొమ్మిదిలో ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఎక్స్టెండ్ చేశారు. సో ఇది మీరు మనం PRELIMS కి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం.
దీనికి సంబంధించిన పీడిఎఫ్ మన టెలిగ్రామ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. You can download it from there. Thank you.